చూడు ఎంత అద్భుతమైన మాట. ఈ వాక్యం చాలా జాగ్రత్తగా వినండి. ఫరో దేశంలోకి అక్కడ అమ్మబడిన తర్వాత యోసేపుని పోతీఫర్ ఇంట్లో పోతీఫర్ ఇంట్లో పోతీఫర్ భార్య యోసేపుని బాధించింది, యోసేపుని శోధించింది, యోసేపు పాపం చేయకపోతే నిందించింది, యోసేపు సహకరించకపోతే యోసేపుని శిక్షించి చెరసాలలో వేసింది. అదే దేశంలో యోసేపు అదే ఫరో ఇంట్లో, అదే పోతీఫర్ భార్య ముందు ఇప్పుడు ఫరో సింహాసనం మీద యోసేపు కూర్చున్నాడు. ఇప్పుడు నేను అనుకున్నాను, ఒక్కసారైనా ఇల్లు ఉంటుంది కట్టుబడి ఎడబడి ఆ కుర్చీ వైపు కుర్చీ వైపు పోతీఫర్ భార్య అటు వెళ్ళే ఉంటుంది. ఆ యోసేపు ఇంటికి వెళ్ళి ఆ యోసేపు గది గుండా ముఖం ఎట్ట పెట్టుకుంటుంది? చూస్తే చూసింది ఏమైంది? సిగ్గు, పరువు బాల. నేను ఈ అబ్బాయిని తప్పు చేయకపోయినా నిందించాను, శిక్షించాను. చి, ఈయన పోయి అక్కడ కూర్చున్నాడు, ఇప్పుడు రాజు అయ్యాడు, నేనేమి ఇక్కడే ఉన్నాను. ఇప్పుడు చూడు, స్థాయిని ఎలా మార్చాడు దేవుడు, స్థితిని ఎలా మార్చాడు, స్థితిని ఎలా మార్చాడు. నీ స్థితిని కూడా దేవుడు మారుస్తాడు. నిన్ను నిందించారు కదా నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో, నిన్ను అవమానించారు కదా నువ్వు పని చేసుకున్న చోట, నిన్ను ఇబ్బంది పెట్టారు కదా నువ్వు ఉంటున్న స్థలంలో. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను గాయపరిచారో, దేవుడు వారి ఆలోచనలన్నీ మార్చి వారి ద్వారానే దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవుడు ఏం లేదండి, శత్రువు శత్రువు వేసిన రాయితోనే నీకు ఇల్లు కడతాడు. శత్రువు వేసిన ఆ యొక్క బాణాలతోనే నీకు మెట్లు కడతాడు. దేవుడు సమస్తమును చేయగలిగిన దేవుడు, శక్తివంతుడు, బలమైన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా చుట్టూరు కలిగి ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు బాధపడొద్దు. నీ భార్య భర్తలు విడదీసిన వారు, నీ భార్య భర్తలు కుటుంబాలు పాడు చేసిన వారు ఎవరైనా ఉంటే వారి గురించి నువ్వేం బాధపడద్దు. ఒకరోజు వారందరూ సిగ్గుపడతారు. ఒకరోజు మీరు కలిసి ఉంటారు. దేవుడు తీసుకెళ్తాడు, ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ధైర్యంగా ఉండు. నీ పరిస్థితులు ఇప్పుడు ఒకలాగా ఉండవు. దేవుడు శత్రువు ఆలోచనలని తారుమారు చేస్తాడు, మార్చేస్తాడు. నేను జరగనివ్వనంట, నేను జరగను. అదే అంటున్నాడు ఆహాజుతో చెప్పు. యెషయా భయపడుతున్నాడు ఆహాజు, వణికిపోతున్నాడు ఆహాజు. సిరియా దేశం సైన్యం అతన్ని ఏం చేయలేదని చెప్పు, అతన్ని వల్ల కాదని చెప్పు. వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ యోధులను పాడు చేయలేని నేను దాన్ని జరగనివ్వను. నిన్ను ఆలోచించే, నీ గురించి చెడుగా ఆలోచించేవారు ఆలోచనలో దేవుడు జరగనివ్వడండి, జరగనివ్వడు.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడాడు. నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో తెలుసా? ఇక నీ పరిస్థితులను నువ్వు చూడొద్దు, నీ వాగ్దానాన్ని చూడు, నీ స్థితిగతులు చూడు, నీ పరిస్థితులు కాదు, నువ్వు దేవుని వాక్కును చూడు. అవును, రాత్రికాలం దేవుని సేవకులు చెప్తున్నారు కదా, ఆ గూడు చెదిరినప్పుడు ఆ పక్షులు మొదటగా కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా ఆ తర్వాత ఎందుకు తన గూడును పాడు చేసింది మా అమ్మ, మేము ఎగరటం కోసమే. ఎందుకు నీకు ఈ శ్రమలు, ఎందుకు నీ కష్టాలు, ఎందుకు యోసేపు గాని బాధలంటే, యోసేపు ఐగుప్తు వెళ్ళాలి కదా, యోసేపు ఐగుప్తు ఎట్ట వెళ్తాడు? ఎవరు తీసుకెళ్తారు? ఎవరు తీసుకెళ్ళాలా? శత్రువే. నీకు ప్రమోషన్ రావాలా? నీకు శాలరీ పెరగాల? నీ స్థాయి పెరగాల? నువ్వు ఇల్లు కట్టాలా? నీ పరిస్థితులు మారాలా? ఎవరు దానికి కారణం? శత్రువే. శత్రువు thanks చెప్పండి ఒకసారి. హల్లెలూయా. సైతుగా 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 నీకు thanks రానండి. సైతుగా అంటే సైతుగా అంటే సాతానా సాతానా నీకు thanks, నువ్వు చేసిన పని వలన నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళాను. చూసావా? ఏ చంపండ్రా, మగాడు పుడితే చంపండ్రా, మగాడు పుడితే చంపండ్రా అన్నాడు. ఎవరు? ఫరో. మగాడే పుట్టాడు, మగాళ్ళందరూ చంపారు. ఆ మగాడు వచ్చి ఇంట్లోనే పెరిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు అంత గొప్ప దేవుడు అండి. పక్కనే పెట్టుకుని ఊరంతా తిరుగుతున్నాడు ఆయన. ఈయన చంపేవాడు పక్కనే ఉన్నాడు, వీని నాశనం చేసాడు పక్కనే ఉన్నాడు, ఊరంతా తిరుగుతున్నాడు. ఎక్కడ మగవాళ్ళు చెప్పండి సంగతి చూస్తావాడు సంగతి చూస్తా అంటున్నాడు. ఇక్కడ ఇంట్లోనే ఉన్నాడు. ఆయన పేరు మోషే. ఫరో సామ్రాజ్యాన్ని కుప్ప కూల్చి పడేశాడండి, కుప్ప కూల్చి పడేశాడు. దేవుని ప్రణాళికలు అలా ఉంటాయి. అలా చంపాలని చూచిన చేతులే పెంచేలా చేశాడు. చంపండి అరే మగాడు పుడితే చంపండి అంటున్నాడు. నాన్న కొద్దిగా తిన్నానా ఇది తిన్నానా. మోషే ఇటు పెట్టి డాడీ, ఇటు పెట్టి డాడీ, ఫుల్గా తింటున్నాడు ఇంట్లో. ఈ చేతులే చంపాలనుకున్నాయి, కానీ ఈ చేతులతోనే భోజనం పెడుతున్నాడు. బా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అబ్బా. నీ శత్రువే నీకు ఆశీర్వాదం, నిన్ను నష్టపరిచే వాళ్ళే నీకు దీవెన. దేవుడు అంటున్నాడు, ఈరోజు మీరు కూడా మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అన్నా, మిమ్మల్ని ఎవరైనా నష్టపరచాలని చూసినా, మిమ్మల్ని ఎవరైనా మీ ఉద్యోగ స్థలాలు ఇబ్బంది పెట్టాలని చూసినా, ఒకరోజు వాళ్ళే నీకు సల్యూట్ కొట్టేలా దేవుడు చేస్తాడు. వాళ్ళే రోజున నిన్ను గూర్చి మంచి చెప్పేలా చేస్తాడు. కనుక ఎప్పుడు కూడా నీ పరిస్థితిని చూడి భయపడొద్దు. నువ్వు ది శత్రువు యొక్క ఆలోచన చూడొద్దు. శత్రువు ఆలోచన వైపు కాదు నువ్వు చూడాల్సింది, దేవుని ఆలోచన వైపు నువ్వు చూడు. యోసేపు ఎందుకు మౌనంగా ఉన్నాడంటే, కొడుతున్నా, తిడుతున్నా, గద్దిస్తున్నా, అమ్ముతున్నా యోసేపు కంటికి కనపడుతుంది శత్రువు ఆలోచన కాదు, దేవుని ఆలోచన.
సింహాసనం ఎక్కడమే, సింహాసనం ఎక్కడమే నాకు గురి అన్నాడు. ఎక్కాడు. ఆయన దగ్గరికి తన అన్నలు వచ్చారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు ఇక్కడ తన తమ్ముడే రాజుగా ఉన్నాడని. బ్యాగులు, సంచులు, సూపర్ సంచులు, గోని సంచులు పట్టుకొని వచ్చారు బియ్యం కోసం, ఒడ్ల కోసం. వచ్చి రాజుగారు ఉన్నారండి అన్నారు. గుమస్తాలు ఉంటారుగా, రాజుగారు ఈ టైంలో రారు, తొమ్మిదింటికి వస్తారు అన్నారు. సార్ అప్పటిదాకా మేము ఎక్కడ బయట కూర్చుని అన్నారు. బయట బస్తాలు పెట్టుకుని కూర్చున్నారు. ఎప్పుడు తొమ్మిదింటప్పుడు రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు తమకాయ వేశారు. అందరూ బస్తాలు పడు, నిలబడు, బస్తాలు పడు, రాజుగారు మంచిగా చెప్పులు పెట్టు, చొక్కా సరిగ్గా గుండె పెట్టుకో, పై గుండె పెట్టు, రండి. రాజుగారు వచ్చి అక్కడ నిలబడితే, అయ్యా యోసేపు కొద్ది నిమిషాలు పక్కకు తిరిగి స్తుతిస్తున్నాడు, ప్రభువుని ఆరాధిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. నువ్వెంత గొప్పోడు ప్రభువా, నువ్వు చూపించిన దర్శనము నెరవేరింది. హల్లెలూయా. శత్రువు గురించి నువ్వు ఎప్పుడు ఆలోచన చేయొద్దు. దేవుడు శత్రువు ఆలోచనలను మార్చేస్తాడండి.